Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి ఈ వీడియోలో నిన్నటి వ్లాగ్ చూపిస్తున్నానండి, సాటర్డే వ్లాగ్. నేను ఏమేమి పనులు చేశానో అలాగే మా సరుకు గురించి ఈ వీడియోలో మీకు చూపిస్తానమాట. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. మేము చేసే వ్యాపారంలో ఏమేమి ఐటమ్స్ ఎంతెంత పెరిగినాయో కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇక్కడ వచ్చేసరికి నేను మా పాప కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్ అనేది ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా రెడీ అయిపోవాలి కాబట్టి ఇక్కడ బెండ బెండకాయ పులుసు అనేది వేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా చేయటమేనమాట. బెండకాయ ముక్కల్ని ఉల్లిపాయలని కలిపి వేయించేసేసేసి నూనెలో వేయించేసిన తర్వాత మనం చింతపండు పులుసుని ముందే నానబెట్టుకుని తర్వాత ఆ బెండకాయలు అనేవి వేగిన తర్వాత ఈ చింతపండు వాటర్ అనేది దాంట్లో వేసేసి కొంచెం సేపు మగ్గిన తర్వాత మనం సాల్ట్, కారం అలాగే బెల్లం యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా మనం ఈజీగా చేసేయచ్చు. ఒక పక్కన రైస్ అనేది కంప్లీట్ అయిపోతుందండి, ఒక పక్కన పులుసు అనేది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇలా రెండు ఒకేసారి పెట్టేస్తే టైం అనేది సేవ్ అయిద్దని. ఇక్కడ మా పాప వచ్చేసరికి తనకు కావాల్సినవి అన్నీ ఒక చాట పెట్టుకుంటుంది అనమాట. అంటే అన్నం ఇవన్నీ చల్లారాలని చెప్పేసి అలాగే ఫ్రూట్స్ ఏమేమి కావాలని చెప్పి పెడుతుందనమాట. నిన్న మార్నింగ్ వచ్చేసరికి టిఫిన్ గోధుమ పిండి అట్టు వేసానండి. గోధుమ పిండి అట్టు తనకి చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి గోధుమ పిండి అట్టు వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదండి. ఇక్కడ వచ్చేసరికి నేను తనకి లంచ్ అనేది పెట్టేశాను. తనని నేను స్కూల్ దగ్గర దించి వచ్చేసినాక నా పని అనేది పని అనేది మొదలు పెట్టుకుంటా. కొంచెం సేపు రెస్ట్ తీసుకొని అలా మొదలు పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు సేల్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయని చెప్పా కదండి. ఇక్కడ నేను వచ్చేసరికి గసాలు ఒక పది అట్లనే పోస్తున్నాను అనమాట. ఇదివరకు గసాలు ఒక అర కేజీ తెస్తే కేజీ తెస్తే ఒక వారం రోజులకి అలా అయిపోయాయి. ఇప్పుడు అర కేజీ తెస్తే దగ్గర దగ్గర పదిహేను రోజులు అలా వస్తున్నాయి అనమాట. పైగా రేటు కూడా చాలా పెరిగింది. కేజీకి వచ్చేసరికి ఒక నాలుగు వందలు ఐదు వందలు పెరిగిందనమాట. కిస్మిస్ అయితే మరీనండి, రెండు కేజీలు నాలుగు వందల యాభైకి ఐదు వందలకి తెచ్చేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు ఒక్క కేజీనే ఆరు వందల యాభై అలా పడుతుంది అనమాట. మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఈ వ్యాపారం ఎవరైనా స్టార్ట్ చేయాలంటే చాలా కష్టమండి. ఏంటంటే లాభాలు చాలా తక్కువ వస్తున్నాయి అనమాట. మనం ఇక్కడ చూసారు కదా, మేము కేజీ కిస్మిస్కి ఆరు వందల యాభై పడుతుంది. మనం చూసి చూసి వేస్తేనే అట్టకు వచ్చేసరికి ఐదు రూపాయలు ఆరు రూపాయలు కూడా రావన్నమాట. అందుకని చాలా తక్కువ లాభం వస్తుంది. ఇక్కడ నేను కిస్మిస్ ఒక ఐదు ఆరు అట్లు లెక్క మేమైతే డైలీ కిస్మిస్ పది పని పదిహేను అట్లు పోసేసే వాళ్ళం అండి. అలాంటిది ఒక ఆరు అట్లు సేల్ అవడానికి ఎంత కష్టంగా ఉంటుందో. సేల్స్ అనేవి కూడా చాలా తక్కువ అయిపోయినాయి అనమాట. అలాగే రేట్లు కూడా బాగా పెరిగేసరికి లాభం అనేది చాలా తక్కువ వస్తుంది. ఒక ఆరు అట్ల కిస్మిస్ పోసేసిన తర్వాత జీడిపప్పు వరకు పోస్తున్నాను అనమాట. ఈ జీడిపప్పు కూడా రేట్ అనేది చాలా పెరిగిందండి. ఒక వంద రూపాయలు అలా పెరిగిందనమాట కేజీకి వచ్చేసరికి. మేము ఏడు వందలు ఇలా తెచ్చేవాళ్ళం, ఇప్పుడు ఎనిమిది వందల పాతిక ఎనిమిది వందల ముప్పై అలా ఉందన్నమాట రేటు.
ఇవి వచ్చేసరికి కూడా షీట్స్ అనేవి ఎక్కువ అవ్వట్లే. ఇవైతే డై ఎప్పుడైనా సరే మనకు వచ్చేది ఏడు రూపాయలు అలా వస్తుంది జీడిపప్పు షీట్కి. ఇప్పుడైనా అంతే వస్తుంది, కాకపోతే ఏంటంటే ఐదు రూపాయలు అలా వస్తుంది అనమాట. ఇవి ఎప్పుడు వీటి ఈ జీడిపప్పు మీద అయితే లాభం అనేది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదులే. కాకపోతే ఏంటంటే మిగతా వాటి మీద వచ్చే లాభం కూడా ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది. చూసారు కదండి, ఇన్ని మొక్కలు అనేవి వచ్చేస్తాయి అనమాట ఈ జీడిపప్పులో చాలా వస్తాయి. నేను ఇలా స్టోర్ చేసి చేసి జీడిపప్పు చెక్క అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను మా పాప కోసం. ఇదివరకు మా పాప ఎక్కువ తినేది జీడిపప్పు, అలాంటిది ఇప్పుడు తినపోయేసరికి అలా జీడిపప్పు చెక్కలా చేసి పెడతానమాట. ఇక్కడ నేను ఇది ఇవి బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఒక వన్ వీక్లో వన్ వీక్ దాకా సరిపోతాయి అనమాట. ఇక్కడ వచ్చేసరికి నేను జీడిపప్పు సీలింగ్ వేసేస్తున్నాను. ఇవి సీలింగ్ వేసేసి మన షీట్స్ కొట్టేస్తున్నాను. ఇవైనా సరే ఒక ఆరేడు అట్లేనండి పోసింది. ఈ జీడిపప్పు అయితే మేము దగ్గర దగ్గర రోజుకి వచ్చేసరికి పదిహేను అట్లు కంపల్సరీ సేల్ అయ్యాయి. అలాంటిది ఆరు అట్లు అనేవి సేల్ అవుతున్నాయి, అంతకన్నా ఎక్కువ సేల్ అవుతుందా. ఆఫ్టర్నూన్ మా పాపని తీసుకొస్తా తీసుకొస్తా మా హస్బెండ్ కండలు తెస్తే అవి ఉడకబెట్టాను అనమాట. మా పాపకి ఇవి కూడా ఇష్టం అనమాట, అందుకని ఇవి ఉడకబెట్టి మా పాపకి ఇచ్చేసాను. తర్వాత వచ్చేసరికి మా పాప ఇవి తినేసేసి కాఫీ అవి తాగిన తర్వాత తన వర్క్ అనేది చేసేసుకునిద్దండి. తన వర్క్ తనంతట తానే చేసేసుకునిద్ది. ఈ రెండు కండ్లు వచ్చేసరికి నలభై రూపాయలు పడ్డాయంట. కాస్ట్ ఎక్కువలా అనిపించింది. మనం విడిగా ఒక్క కండి కొనుక్కుంటే పాతిక రూపాయలు ఉడకబెట్టింది. ఇక్కడ ఉడకబెట్టని నలభై రూపాయలు అనమాట. కానీ తీపిగా అన్ను పెద్ద కండుల్లా ఉన్నాయి ఇవి, పర్లేదు అనిపించింది. ఇక్కడ వచ్చేసరికి కండ్లు ఉడకబెట్టేస్తున్నాను. ఉడకబెట్టి మా పాపకి ఇచ్చేస్తున్నాను అనమాట. మా పాపకి ఇష్టంగా తినిద్ది కండ్లు కానీ పాప్కార్న్ కానీ ఇలాంటివి ఇష్టంగా తినిద్ది. వీటిల్ని నేను మా పాపకి ఇచ్చి తను వర్క్ రాసుకుంటున్నప్పుడు ఇచ్చాను అనమాట. తను తినేసేసింది. అలాగే మా హస్బెండ్కి కాఫీ కలిపిచ్చేసాను. అలాగే నేను కాఫీ తాగటానికి, అలాగే మా పాపకి బూస్ట్ కల్పిస్తాను. తను ఒక పక్కన తన వర్క్ రాసేసుకుంటూ ఉంటుందన్నమాట. ఈలోపు కా తన పాలు అనేది చల్లారుతూ ఉంటాయి కదా, తన వర్క్ రాసుకుంటుంది. తన అంతటి తానే రాసిద్దండి. మా పాప రైటింగ్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే ఈవినింగ్ వచ్చేసరికి పాప పన్నీర్ కర్రీ అన్న చపాతీ అడిగితే చేస్తున్నాను. నేను పన్నీర్ బయట కొనకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. ఎందుకంటే బయట తొంభై రూపాయలు పెట్టి కొనేది మనం ఒక్క ప్యాకెట్ తెస్తేనే మాకు ఒక పూటకి సరిపోతుంది అనమాట. అలాగే తొంభై రూపాయలు పెట్టి తెచ్చింది ఆఫ్ చేసి ఆఫ్ ఆఫ్ వేస్ట్ చేసేస్తామని చెప్పి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. అలాగే చపాతీ ఒక పక్కన చేసేస్తున్నానండి. పన్నీర్ కూడా ఈసారి బాగా కుదిరింది ఎప్పుడు మీద కన్నా కూడా. ఇలా చపాతీ అన్న పన్నీర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. మీకు ఇష్టమైన ఇష్టమైతే ఒకసారి లైక్ చేయండి అండి. ఇలాగే ఇక్కడ చపాతీ నేను చేసేస్తున్నాను అనమాట. నేను చపాతీ పొరలు పొరలుగా రావటం కోసం అని చేసి నూనె అప్లై చేస్తూ ఉంటే చేస్తాను అనమాట. ఫోల్డ్ చేసేసి నూనె అప్లై చేసి ఇలా చేస్తూ ఉంటాను అనమాట. టేస్ట్ అయితే చపాతీ అనేది పొరలు పొరలుగా ఉంటే చా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. ఇలా చేసేసేస్తానండి. ఇలా చేసి ఒక పక్కన పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. అలాగే చపాతీ కూడా ప్రిపేర్ అయిపోయింది. అలాగే నేను చేసే పద్ధతిలో పన్నీర్ కర్రీ కూడా వీడియో పెడతానండి.
ఓకేనా? చూసారు కదా, ఇక్కడ నేను చపాతీ వేస్తుంటే ఎలా పొంగుతుందో, బాగుంటుందన్నమాట టేస్ట్. అందుకే ఇలానే చేస్తాను. చూసారు కదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇక్కడ మా పాపకి ఇచ్చేసాను, అలాగే మా హస్బెండ్కి పెట్టిచ్చేస్తున్నాను అనమాట. అలాగే నేను తినేసేసి అంట్లయి తోమేసి నైటే తోమేసేస్తానండి. నైట్ తోమేసేస్తే తెల్లవారుజామున పిల్లకి ఈజీగా ఉండిద్ది కదా స్కూల్కి అవన్నీ ప్రిపేర్ చేయడానికని నైటే తోమేసి పడుకుంటాను. చూసారు కదా, ఇక్కడ పన్నీర్ చాలా బాగుంది, బాగా.